హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 62. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. నాకు అలాంటి ఫంక్షన్లు ఇష్టం ఉండదమ్మా, మీరేం అలాంటివి ఏమీ పెట్టుకోకండి అన్నాడు అభి సాధన గారితో. కానీ పెళ్ళంటే ఎలాగో ఎవరికీ తెలియకుండా చేసుకున్నావు, కనీసం రిసెప్షన్ అయినా పెట్టి అందరికీ చెప్పాలి కదా అభి అన్నారు అక్కడే ఉన్న సుధాకర్ గారు. అలాంటివేం అవసరం లేదమ్మా అన్నాడు అభి. కనీసం ఇంట్లో వ్రతమైనా చేస్తావా, అది కూడా వద్దంటావా అన్నారు సాధన గారు కోపంగా. అదైతే ఓకేలే అమ్మా చేస్తాను అన్నాడు అభి. అయినా నువ్వెప్పుడెక్కడికి వెళ్తున్నావురా అని అడిగారు సుధాకర్ గారు. నాకు కాస్త బయట పనుంది నాన్న, నేను వచ్చేసరికి లేట్ అవ్వచ్చు అని చెప్పి అభి బయటకి వెళ్ళిపోయాడు. అలా ఆ రాత్రి లేటుగా వచ్చిన అభితో, ఏంట్రా ఇప్పటి వరకు వెళ్ళావు, అమ్మాయి కూడా ఇంకా నిద్ర లేదు, మీరు భోజనం ఎప్పుడు చేస్తారు అన్నారు సాధన గారు. నేను భోజనం రూమ్కి తీసుకెళ్తానులే అమ్మా అన్నాడు అభి. అది సరే గాని యుక్త వాళ్ళ పేరెంట్స్ నెంబర్ ఇవ్వరా, వాళ్ళని అయినా పిలవాలి కదా రేపు వ్రతానికి. అభి సాధన గారి పక్కన కూర్చొని యుక్త పేరెంట్స్ గురించి, వాళ్ళ అత్తయ్య మావయ్యలు ప్రశాంత్ గురించి తన స్టోరీ మొత్తం ఓ గంట వివరించి చెప్పి తను ఎలా పెళ్లి చేసుకున్నాడో కూడా చెప్పేశాడు. అవునా, ఇదంతా ఎప్పుడు జరిగిందిరా అన్నారు సాధన. ఏదో అలా జరిగిపోయిందిలే అమ్మా, నేను ప్రశాంత్తో మాట్లాడి వాళ్ళందరినీ రేపు ఇంటికి రమ్మని చెప్తానులే అని అన్నాడు అభి. అలాగే అన్నారిక సాధన గారు కూడా. ముందు మీ చెల్లికి ఫోన్ చేయరా, ఈ విషయం మీ నాన్న చెప్పారు దానికి, అప్పటి నుండి ఒక్కటే ఫోన్ చేస్తుంది. నేను మాట్లాడతానులే అమ్మా శ్రీతో అని శ్రీజకి కాల్ చేశాడు. మాట్లాడాడు అభి. రేపు వాళ్ళని కూడా ఇంటికి రమ్మన్నాడు. శ్రీజ కూడా అన్నయ్య తనకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని తెగ హ్యాపీ అయిపోయింది. ఇక అభి భోజనం తీసుకొని అతడి రూమ్కి వెళ్ళేసరికి యుక్త ఇంకా నిద్ర లేవలేదు. పాపం ఇంకా అలానే పడుకొని ఉంది. అభి భోజనం ప్లేట్ పక్కన పెట్టి యుక్త పక్కన కూర్చొని తన చెంపని నిమురుతూ, ఇంకా ఎన్నిసార్లు కొట్టించుకుంటావే నాతో అంటూ ఆమెనే చూస్తూ గడిపేశాడు ఆ రాత్రంతా కూడా. కరెక్ట్గా అభి పడుకున్న గంటకి మెలకువ వచ్చింది యుక్తకి 6 గంటలకి. అప్పుడే సాధన గారు వచ్చి డోర్ కొట్టడంతో మెల్లిగా యుక్త వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. లేచావా అమ్మా అని అడిగారు సాధన గారు. హా ఇప్పుడే అత్తయ్య అని చెప్పింది యుక్త.
అభి గారు ఇంకా లేవలేదు అత్తయ్య. అలాగే యుక్త, ఇదిగో నువ్వు ఫ్రెష్ అయ్యి ఈ చీర కట్టుకొని రెడీ అవ్వు. నువ్వు ఫ్రెష్ అయ్యాక అభిని కూడా లేపి ఫ్రెష్ అవ్వమని చెప్పు, ఓకేనా అన్నారు ఆవిడ. ఇప్పుడు ఈ చీరెందుకు అన్నట్టు ఆవిడ వైపు చూసింది యుక్త. మీ పెళ్ళి ఎలాగో మేము చూడలేకపోయాం. వాడు కనీసం రిసెప్షన్ కూడా వద్దు అంటున్నాడు. మీతో వ్రతమైనా చేయించాలి కదా కనీసం. అందుకే యుక్త అందుకోసమనే చెప్పారు సాధన గారు. అలాగే అత్తయ్య అని ఆవిడ ఇచ్చిన చీరని అందుకుంది యుక్త. త్వరగా రెడీ అవ్వండమ్మా, అందరికీ చెప్పాను వ్రతం ఉందని అక ఆవిడ కిందికి వెళ్ళిపోయారు. ఇక యుక్త మెల్లిగా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి చీర కట్టుకుంటూ ఉంది. అప్పుడే లేచిన అభి కూడా యుక్త చీర కట్టుకుంటూ ఉంటే సైట్ కొడుతూ ఉన్నాడు పెళ్ళానికి ఫ్రీగా. యుక్త చీర కట్టుకోవడం అయిపోయాక అభి లేచి యుక్తతో మాట్లాడకుండా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. యుక్త కూడా సైలెంట్గానే ఉంది అభి మాట్లాడకపోవడంతో. అప్పుడే సాధన గారు వాళ్ళ రూమ్లోకి వచ్చి యుక్త అయిపోయిందా అని అడిగారు. హా అత్తయ్య, రెడీ అవుతున్నాను అంది యుక్త. నేను రెడీ చేస్తాను ఉండమ్మా అని ఆవిడ వెళ్ళి కోడల్ని దగ్గరే ఉండి రెడీ చేసి యుక్తాని తీసుకువెళ్ళారు అభిని రమ్మని చెప్పి. వీళ్ళు కిందికి వెళ్ళేసరికి దగ్గర బంధువులందరూ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉన్నారు. శ్రీజ తన భర్తతో వచ్చింది అక్కడికి. శ్రీజ హ్యాపీగా వచ్చి అన్నయ్యని వదినని హత్తుకొని కంగ్రాచులేషన్స్ చెప్పింది. ఇక సమయం అవడంతో ఇద్దరు పీటల మీద కూర్చొని వ్రతం చక్కగా చేసేశారు కొత్త దంపతులు ఇద్దరు. కరెక్ట్గా వ్రతం అయిపోయే సమయానికి యుక్త వాళ్ళ అత్తలు, మామయ్యలు, ప్రశాంత్ అందరూ వచ్చారు. వాళ్ళందరినీ లోపలికి ఆహ్వానించారు సాధన సుధాకర్ గారు కలిసి. మావాడే కాస్త తొందరపడ్డాడు, ఏమీ అనుకోకండి ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు అని ఇక అందరూ మాట్లాడుకొని ఇక ఏదైతే ఏముంది, ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, సంతోషం అని అనుకున్నారు అంతా. వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే ప్రశాంత్ అభిని పక్కకి లాక్కెళ్ళి ఏంట్రా నువ్వు చేసింది అని అడిగాడు సీరియస్గా. నేనేం చేశాన్రా అన్నాడు అభి అతడికి ఏమీ తెలియనట్టు. రేయ్, వాడు బెడ్ మీద నుండి లేవాలంటే కనీసం సంవత్సరం పడుతుందిరా, అంతలా కొట్టాలా? మళ్ళీ దాన్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేశావ్, నీకసలు బుద్ధుందా అన్నాడు ప్రశాంత్. వాడు దాని జోలికి రావడమే పెద్ద తప్పు. ఇంకా వాడిని బతకనించాను, చంపేయలేదు, సంతోషించు అన్నాడు అభి. ఇంకా నయం అందరూ దాన్ని యాక్సిడెంట్ అనే అనుకుంటున్నారు అని కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యాడు ప్రశాంత్.
తెలిసినా వాడేం నన్ను పీకలేడు గానీ నువ్వు కంగారు పడడం మానెయ్ అని అన్నాడు అభి. దేవుడా! చక్కగా ఇంట్లో మాట్లాడి మీ పెళ్ళి చేయాలి అనుకుంటే ఇలా చేసి దాన్ని నీ ఇంటికి తీసుకొనొచ్చావా? ఏం చేయాలి? అలా కుదిరింది మరి నాకు. అవును బన్నీ ఏంట్రా అలా ఉంది? అని అడిగాడు ప్రశాంత్. మళ్ళీ తన్నులు పడ్డాయిలే దానికి నిన్న. రేయ్ ఇంకొక్కసారి దాని మీద నీ చెయ్యి పడిందని తెలిసిందనుకో దాన్ని నా ఇంటికి తీసుకెళ్ళిపోతాను. దాన్ని ఎంత గారాబంగా పెంచామో తెలుసా? నువ్వు మాత్రం దాన్ని ఇలా ఎప్పుడు కొడుతూనే ఉన్నావు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు ప్రశాంత్ అభికి. నీ అబ్బా దాన్ని నేనేమైనా సరదాగా కొడుతున్నానా? అది చేసే పనులకే దానికి అలా పడుతున్నాయి మరి నేనేం చేయను? అరే చిన్న పిల్లరా అది. తెలిసి తెలిసి తెలియక చేసే పనులకు అలా కొడతావా? హలో మాస్టారు ఇంకా చిన్న పిల్ల కాదు. దానికి పెళ్ళయిందని తెలుస్తుందా నీకు? మేము చేశాంరా మరి పెళ్ళి. నిన్నెవడంత తొందరపడి దాన్ని పెళ్ళి చేసుకోమని చెప్పాడు? అప్పుడు దాని మెడలో నేను తాళి కట్టకపోయుంటే ఇంకా ఎన్ని వేషాలు వేసేదో. చూడడానికి అది అలా అమాయకంగా కనిపిస్తుంది కానీ సీల్ రాకాసది. దాని సంగతి నీకు పూర్తిగా తెలియదులే అన్నాడు అభి. ఓ నీకు పూర్తిగా తెలిసిందన్నమాట అయితే దాని సంగతి. తెలిసే కదా తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. రేయ్ దాన్నేమనకురా బాబు. అది అలా ఉంటే చూడలేకపోతున్నాను. అది ఎప్పుడూ హ్యాపీగా ఉంటేనే మాకు సంతోషం. నిన్ను నమ్మి తనని నీ చేతుల్లో పెట్టాను. దానికి ఏదైనా ప్రాబ్లం వచ్చిందో ఫ్రెండ్ అని కూడా చూడను చెప్తున్నా. ఏం చేస్తావు బే? ఏముంది దాన్ని మా ఇంటికి తీసుకువెళ్ళి మళ్ళీ ఓ సంవత్సరం వరకు ఇక్కడికి పంపించను. ఇప్పుడు. అప్పుడైతే నీ తిక్క కుదురుతుంది. ఇవాళ ఒక్కరోజు ఆగరా, రేపు నువ్వు రమ్మన్నా అది నీ వెంట రాదులే అన్నాడు అభి కాన్ఫిడెంట్గా. ఇవాళేం చేస్తావురా నువ్వు అని అడిగాడు ప్రశాంత్ అయోమయంగా. అభి ఏం చెప్పకుండా సైడ్ స్మైల్ చేసి కన్ను కొట్టి అక్కడి నుండి వాళ్ళ అమ్మగారు పిలవడంతో వెళ్ళాడు. ఏం చేస్తాడు వీడింతకీ అని ప్రశాంత్ ఓ గంటసేపు తీరిగ్గా ఆలోచించి ఏదో అర్థమైన వాడిలా అమ్మా అభిగా వామ్మో వీడు మామూలోడు కాదు అని అనుకున్నాడు. యుక్త వాళ్ళ అత్తయ్యలిద్దరూ కూడా తన దగ్గరికి రావడంతో యుక్త వాళ్ళిద్దరినీ పట్టుకొని ఏడుస్తూ నన్ను క్షమించండి అత్తయ్య, ఈ విషయం మీకు చెప్పనందుకు అంది.
అయ్యో అయిపోయింది కదా తల్లి, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. అభి చాలా మంచోడురా, మేం తనని ఎప్పటినుండో చూస్తున్నాం కదా, తనకి నువ్వు ఎక్కడ దక్కవో అని తొందరపడ్డాడు అంతే తప్ప అభికి నీకు పెళ్ళైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీ నాన్న కూడా సంతోషంగా ఉన్నాడు అభికి నీకు పెళ్లి జరిగినందుకు. ఇక నువ్వు ఎలాంటి భయాలు పెట్టుకోకుండా మీ అత్తారింట్లో చక్కగా ఉండు తల్లి. అభి చెప్పినట్టు విను, ఎలాంటి పిచ్చి పనులు చేయకు, అర్థమైందా అన్నారు రాజశేఖర్ శ్రీనివాస్ గారు కూడా. అలాగే మావయ్య అని ఇక తన పెళ్ళిని అందరూ ఒప్పుకున్నందుకు హ్యాపీగా నవ్వేసింది యుక్త. తన నవ్వు పక్క నుండి చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యాడు అభి. ఏంట్రా అన్నయ్య పెళ్ళానికి సైట్ కొడుతున్నావా అని అభి దగ్గరికి వచ్చింది శ్రీజ. అది నాతో మాట్లాడడం లేదు, మరేం చేయమంటావురా? వెళ్ళి సారీ చెప్పి బుజ్జగించి బతిమాలుకో అన్నయ్య. అంతే అంటావా? అంతే కదా, సరే చూద్దాంలే అంటాడు అభి. ఇక ఈవినింగ్ వరకు అందరూ అక్కడే ఉండి మెల్లిగా చీకటి పడడంతో శ్రీజ తన భర్తతో కలిసి అత్తవారింటికి వెళ్ళిపోతే యుక్త వాళ్ళ అత్తయ్యలు మావయ్యలు ప్రశాంత్ కూడా యుక్తకి చాలా జాగ్రత్తలు చెప్పి యుక్తాని అభికి అప్పచెప్పి సాధన గారు సుధాకర్ గారితో కూడా యుక్త గురించి మాట్లాడి ఇక వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.